DVM Telugu ఛానల్కి స్వాగతం. ప్రజా వ్యతిరేక అక్రమ క్వారీని నిలుపుదల చేయాలి. పలమనేరు, జూలై 28, ప్రజాప్రతిభ. బైరెడ్డిపల్లి మండలం తీర్థం గడ్డూరు వద్ద నిర్వహిస్తున్న ప్రజా వ్యతిరేక అక్రమ క్వారీని వెంటనే నిలుపుదల చేయాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మి డిమాండ్ చేశారు. అందులో భాగంగా సోమవారం మానవ హక్కుల బృందం పలమనేరు డివిజన్ కార్యదర్శి మణి ఆధ్వర్యంలో తీర్థం గడ్డూరు వద్ద నిర్వహిస్తున్న అక్రమ క్వారీని, చుట్టుపక్కల పంట పొలాలను, ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని, హంద్రీనీవా కాలువకు జరిగే ప్రమాదాన్ని స్వయాన పరిశీలించి ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ క్వారీకి సంబంధించిన అనుమతులను క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా తప్పుడు రిపోర్టుల ద్వారా అనుమతి ఇచ్చినందుకు ఆ ప్రాంతంలో ఆస్తి, ప్రాణ, జంతువులు నష్టపడే ప్రమాదం ఉందని గుర్తించమన్నారు. క్వారీ బ్లాస్టింగ్ కోసం పంచాయతీ ద్వారా నీటి పైప్ లైన్ వేస్తామని తప్పుడు సంతకాలతో రిజర్వేషన్ తీసుకున్నారని ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలు కట్టుకున్న ఇండ్లు పగుళ్లు రావడం స్వయాన మానవ హక్కుల బృందం పరిశీలించడం జరిగిందన్నారు. సుమారు 20 సంవత్సరాల నుండి సదరు బండపై వడ్డే సామాజిక వర్గానికి చెందిన 15 కుటుంబాలు అక్కడ జల్లి, రాతి కూసాలు తదితరుల రకాలైన బండలు తయారు చేసి జీవనోపాధులు చేసుకునే వారిని, అలాంటి వారి జీవనోపాధులపైన దెబ్బ కొట్టి బయట తరిమి ప్రస్తుతం వారు కూలి పనులు చేసుకోవడానికి కూడా చేతగాని వారిగా మిగిలిపోయారనే విషయం పరిశీలనలో తేలిందన్నారు. ప్రజల సౌకర్యం కోసం గత ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన హంద్రీనీవా కాలువ సైతం 70 అడుగుల దూరంలోనే ఉండడం గుర్తించమన్నారు. ప్రాంతంలో ప్రజలకు ప్రమాదకరమైన జెటిలిన్ స్టిక్స్ విచ్చలవిడిగా పడేయడం వలన ఏ సమయానికి ఏ ప్రమాదం జరుగుతుందోనని ప్రజలు భయాందోళనలో ఉన్నారన్నారు. అదేవిధంగా పూర్వీకుల నుండి చుట్టుపక్కల గ్రామస్తులు పండించే ఫలసాయాన్ని సదరు బండపై వేసుకుని ఎండకు ఆరబెట్టుకునేవారని, అలాంటి సౌకర్యం ప్రజలు కోల్పోతున్నారని గుర్తు చేశారు. అదేవిధంగా సంవత్సరానికి 3 నుండి 4 పంటలు పండించే రైతులు బండ బ్లాస్టింగ్ చేయడం వలన వ్యవసాయ బోరుల్లో షీల్డ్ వచ్చి మూసుకుపోవడం వలన వ్యవసాయం చేయలేక ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్లే దుస్థితికి వచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఆ ప్రాంతంలో జరుగుతున్న అన్ని రకాల నష్టాలను పరిశీలించిన పిమ్మట రైతులకు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్లతో కూడిన మెమోరండాన్ని బైరెడ్డిపల్లి తహసీల్దార్ ప్రసన్న కుమార్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల బృందంతో పాటు 200 మంది చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.